ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ కూడా అనేక రకాల మంత్రాలను, ఆ యొక్క మంత్రాలకు సంబంధించినటువంటి రహస్యాలను కూడా చెప్పడం జరిగింది యూట్యూబ్ ముఖంగా, అలాగే టీవీ ముఖంగా. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను కాలభైరవ గురు గంటల పంచాంగం మనం విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క కాలభైరవ గురు గంటల పంచాంగంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి రహస్యం ఏమంటే, మన నిత్య జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్తమైనటువంటి సమస్యలకు, అలాగే సమస్తమైనటువంటి కష్టాలకు, దుఃఖాలకు, ఎటువంటి సమస్యకైనా సరే అద్భుతమైన, సులువైన, తేలికైనటువంటి పరిహారాలను మనము ఈ యొక్క కాలభైరవ గురు గంటల పంచాంగంలో పొందుపరచడం జరిగింది. ఇందులో పదహారు పేజీలలో ముప్పై రెండు రకాల మహామంత్రాలను ఇవ్వడం జరిగింది. అంటే చిన్న పిల్లలకు బాలారిష్ట దోషాల దగ్గర నుంచి వృద్ధాప్యంలో పెద్దవాళ్లకు వచ్చేటటువంటి భూ సంబంధమైన, ఆస్తి సంబంధమైన, కోర్టు సంబంధమైన, జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్తమైనటువంటి కష్టాలన్నింటినీ పోగొట్టుకోవడానికి అతి సులువైనటువంటి మంత్రాలను ఈ యొక్క కాలభైరవ గురు గంటల పంచాంగంలో పొందుపరచడం జరిగింది. మీ దగ్గరలో ఉన్నటువంటి అన్ని పుస్తక పూజ సంబంధించినటువంటి దుకాణాలలో ఈ యొక్క గంటల పంచాంగం మీకు లభ్యమవుతుంది. దీనిలో ఈ యొక్క రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరం వికారినామ సంవత్సరంలో రాబోయే అద్భుతమైనటువంటి పండుగలు, ఆ పండుగల యొక్క విశేషాలు, అలాగే అత్యంత సులభమైన తేలికైనటువంటి అందరికీ అర్థమయ్యేటటువంటి రహస్యాతి రహస్యమైనటువంటి ముహూర్తాలు కూడా అందరికీ ఇవ్వబడింది. ఈ యొక్క కాలభైరవ గురు గంటల పంచాంగంలో అద్భుతమైన సిద్ధాంతం ఏమంటే రెమెడీస్. ఈ యొక్క రెమెడీస్ ఇప్పటి వరకు ప్రపంచంలో తెలుగు పంచాంగాల్లో ఎవరూ కూడా ఇటువంటి రెమెడీస్ పొందుపరిచి ఉండరు. అలాంటి సులువైనటువంటి పరిహారాలను, రెమెడీస్ అన్నింటిలో కూడా కాలభైరవ రెమెడీస్ అనేటటువంటి పదహారు పేజీల ఒక ఒక చిన్న బుక్లెట్తో ఈ యొక్క పంచాంగాన్ని రాయడం జరిగింది. ఈ యొక్క పంచాంగాన్ని ఆదరిస్తారని ఆశిస్తూ మీ అందరికీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళాశీస్సులు లభించుగాక. శుభం భవతు.